Hi friends, welcome to Poorna's kitchen. ఇవాల్టి మన రెసిపీ pala munjulu. ఇవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీ అన్నమాట. ఎండాకాలంలో వీటిని తీసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది. చాలా టేస్టీగా త్వరగా చేసుకోవచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కప్పు పెట్టుకొని అందులో 1 లీటర్ పాలు వేసుకొని మరగనిద్దాం. పాలు మరిగే లోపు ఈ రెసిపీకి మనం మెయిన్గా పాలముంజల గుండను యూజ్ చేయాలి. ఈ పాలముంజల గుండ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను తీసుకుందాం. లీటర్ పాలకు 8 స్పూన్లు పాలముంజల గుండను వేసుకుందాం. పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇలా ఈ పిండిని కలపడం వలన పాలు చిక్కబడతాయి. పాలు మరిగాక ఇందులో వేయించిన జీడిపప్పును వేసుకుందాం. అలాగే మీ స్వీట్కి తగినంత చక్కెరను వేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పుల చక్కెరను వేసుకుంటున్నాను. చక్కెర మొత్తం బాగా కలిసిపోయినాక ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పాలను ఇందులో వేసుకుందాం. ఈ పాలను వేసిన వెంటనే పాలు అనేవి చిక్కగా అయిపోతుంది. గ్యాస్ను సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకొని బాగా కలుపుకుందాం. 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు బాగా ఉడకపెట్టుకుందాం. ఉడకబెట్టడం వలన పిండి అనేది బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం ఈ విధంగా అప్లై చేయండి. నెయ్యి రాయటం వలన పాల ముంజలను ఇందులో వేసిన అంటుకోకుండా బాగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఉడకపెట్టిన ఈ మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసుకుందాం. ఇలా గరిటెతో మొత్తాన్ని సర్దుకోవాలి. ఇది చల్లారాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ప్లేట్ నుండి విడిపోతున్నాయి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా pala munjulu రెడీ. ఈ స్వీట్ను మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో కామెంట్స్లో తెలియజేయగలరు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. Thank you for watching.